Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ రోజుల్లో మనం వార్తలు చూస్తుంటే ఎక్కడ చూసినా యుద్ధ మేఘాలు, ఆర్థిక సంక్షోభాలు, దేశాల మధ్య నమ్మకం లోపించడం. ఒకప్పుడు ప్రపంచానికి పెద్దన్నలా ఉన్న అమెరికా శక్తి తగ్గిపోతోందని, దానిని నమ్ముకుంటే లాభం లేదని చాలా దేశాలు భావిస్తున్నాయి. రష్యా దూకుడుగా ఉంది, చైనా తన బలాన్ని పెంచుకుంటోంది. ఇలాంటి గందరగోళ సమయంలో ప్రపంచాన్ని నడిపించే ఒక కొత్త శక్తి ఎక్కడి నుండి వస్తుంది? ఈ ప్రశ్నకు బైబిల్ ప్రవచనాలకు ఏమైనా సంబంధం ఉందా? ఈరోజు మనం దాని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. చాలామంది అమెరికా, చైనా, రష్యా గురించే మాట్లాడుకుంటారు. కానీ మన కళ్ళ ముందే సైలెంట్గా ఒక పాత మృగం నిద్రలేస్తోంది. అదే ఐరోపా ఖండం, ముఖ్యంగా జర్మనీ దేశం. కొన్నేళ్లుగా ఐరోపా దేశాలు తమ రక్షణ కోసం అమెరికా మీద ఆధారపడ్డాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. అమెరికాను ఇక నమ్మలేమని, మనల్ని మనమే కాపాడుకోవాలని ఐరోపా నాయకులు గట్టిగా నిర్ణయించుకున్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మక్రాన్ వంటి నాయకులు ఐరోపా సైన్యం, యూరోపియన్ ఆర్మీ కావాలని ఎప్పటి నుంచో పిలుపునిస్తున్నారు. దాని అర్థం ఏంటంటే అన్ని దేశాలు కలిసి ఒకే సైన్యంగా ఏర్పడాలి అని. ఇక్కడ మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయం జర్మనీ. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ సైనిక శక్తిని పూర్తిగా తగ్గించుకుంది, శాంతి మంత్రం జపించింది. కానీ ఉక్రెయిన్ యుద్ధం తర్వాత జర్మనీ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. తన సైన్యం మీద వందల బిలియన్ల యూరోలు ఖర్చు పెట్టి దాన్ని మళ్లీ ఒక శక్తివంతమైన సైన్యంగా మార్చాలని నిర్ణయించింది. దానిని వారు జైటన్ వేండే అని అన్నారు. అంటే ఒక శకానికి ముగింపు, కొత్త శకం ప్రారంభం అని అర్థం. ఒకప్పుడు శాంతిగా ఉన్న జర్మనీ ఇప్పుడు మళ్లీ ఆయుధాలు పడుతోంది. ఐరోపాకు నాయకత్వం వహించడానికి సిద్ధమవుతోంది. ఓకే, ఇదంతా రాజకీయ వార్తే కదా, దీనికి బైబిల్కి సంబంధం ఏంటి అని మీరు అడగొచ్చు. ఇక్కడే మనం జాగ్రత్తగా ఆత్మీయ వివేచనతో గమనించాలి. బైబిల్ అంత్యదినాల్లో ఉద్భవించే ఒక చివరి ప్రపంచ శక్తి గురించి చాలా స్పష్టంగా ప్రవచించింది. ఆ శక్తి ఐరోపా నుండే వస్తుందని చాలా మంది బైబిల్ పండితులు హెచ్చరిస్తున్నారు. నెబుకద్నెజరు రాజుకు వచ్చిన కలను ప్రవక్త అయిన దానియేలుకు దేవుడు బయలుపరిచాడు. ఆ కలలోని భయంకరమైన విగ్రహం ప్రపంచ సామ్రాజ్యాల గురించి సూచిస్తుంది. బంగారు శిరస్సు బబులోను సామ్రాజ్యం, వెండి రొమ్ములు భుజాలు మాదీయా పారసీక సామ్రాజ్యం, ఇత్తడి ఉదరం తొడలు గ్రీకు సామ్రాజ్యం, ఇనుప కాళ్ళు రోమా సామ్రాజ్యం. అయితే ఆ విగ్రహం పాదాలు ఎక్కడున్నాయి? ఆ పాదములు వేళ్లు కొంత మట్టుకు కుమ్మరి మట్టిదిగాను కొంత మట్టుకు ఇనుపదిగాను ఉండెను. ఈ విషయం దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో చూస్తాం. ఇనుము రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తే ఆ ఇనుముతో కలిసిన మట్టి అదే రోమా సామ్రాజ్యం యొక్క పునరుద్ధానాన్ని, అంటే అంత్యదినాలలో మళ్లీ లేచే బలహీనమైన క్రూరమైన ఐరోపా కూటమిని సూచిస్తుందని బైబిల్ పండితులు వివరిస్తున్నారు. ఆ పాదాల కాలంలోనే చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి అనగా యేసుక్రీస్తు వచ్చి ఆ విగ్రహాన్ని పగలగొడతాడు. అంటే క్రీస్తు రాకడ సమయంలో ఈ ఐరోపా శక్తి అధికారంలో ఉంటుంది.
దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ప్రకటన గ్రంథంలో కూడా ఒక భయంకరమైన మృగం గురించి రాయబడింది. అదే పది కొమ్ముల మృగం. దానికి పది కొమ్ములుంటాయి. ప్రకటన గ్రంథము పదిహేడో అధ్యాయము పన్నెండవ వచనం. నీవు చూచిన ఆ పది కొమ్ములు పది మంది రాజులను సూచించును. ఈ పది మంది రాజులు లేదా పది దేశాల నాయకులు తమ అధికారాన్ని, శక్తిని ఆ మృగానికి అప్పగిస్తారు. అంటే క్రీస్తు విరోధికి అప్పగిస్తారు. ఈ పది దేశాల కూటమే పునరుద్ధానం చెందిన రోమా సామ్రాజ్యం అని, నేటి ఐరోపా యూనియన్ దానికి ఒక ప్రారంభ రూపం అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఐక్య ఐరోపాకు ఒక శక్తివంతమైన, అందరినీ ఆకట్టుకునే మాటకారి అయిన ఒక నాయకుడు వస్తాడు. అతడే క్రీస్తు విరోధి. అతడు ప్రపంచ సమస్యలను పరిష్కరిస్తానని, శాంతిని స్థాపిస్తానని వాగ్దానం చేస్తాడు. అతడి మాటలకు, అద్భుతాలకు లోకం మోసపోయి అతడిని దేవుడిలా ఆరాధిస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం ఈ విషయం చూస్తాం. మొదట శాంతిదూతలా కనిపించినా ఈ ఐరోపా శక్తి, దాని నాయకుడు క్రూరమైన నియంతలుగా మారతారు. వారిది ఒక భయంకరమైన సైనిక ఆర్థిక శక్తిగా ఉంటుంది. వారు దేవుని ప్రజలను హింసిస్తారు. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం ప్రకారం వారు ఒక ముద్రను, మార్క్ ఆఫ్ the beast ప్రవేశపెట్టి అది లేనిదే ఎవరూ కొనలేరు, అమ్మలేరు అని శాసిస్తారు. ఇది పూర్తి నియంత్రణకు దారితీస్తుంది. ఇవన్నీ వింటుంటే భయంగా ఉందా? భయపడాల్సిన అవసరం లేదు. కానీ మెలకువగా ఉండాల్సిన అవసరం చాలా ఖచ్చితంగా ఉంది. నిద్రపోవద్దు, మెలకువగా ఉండండి. ఇవి కేవలం వార్తాపత్రికలలో వచ్చే హెడ్లైన్స్ కాదు. ఇవి వేల సంవత్సరాల క్రితం దేవుడు తన వాక్యంలో రాయించిన ప్రవచనాల నెరవేర్పు. లోకం నిద్రపోతున్నప్పుడు మనం ఆత్మీయంగా మేలుకొని ఉండాలి. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో యేసయ్య ఇలా చెప్పారు, ఇవి జరగనారంభించినప్పుడు మీ విడుదల సమీపించుతున్నది గనుక మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలల నెత్తుకొనుడి. రాబోయే ఈ ఐరోపా శక్తి మీద గాని, దాని నాయకుడి మీద గాని, లేదా మరే ఇతర మానవ వ్యవస్థల మీద గాని మీ నమ్మకాన్ని పెట్టవద్దు. ఈ లోక రాజ్యాలన్నీ దానియేలు విగ్రహంలాగే కూలిపోయేవే. మన నమ్మకం, మన నిరీక్షణ ఆ విగ్రహాన్ని పగలగొట్టే రాయి అయిన యేసుక్రీస్తు మీద మాత్రమే ఉండాలి. ఐరోపాలో జరుగుతున్న మార్పులను గమనించండి, మనకు చాలా ప్రాముఖ్యం. ప్రపంచ రాజకీయాలను బైబిల్ అనే కళ్లద్దాలతో చూడండి. ప్రభువు రాకడ సమీపంగా ఉంది, సిద్ధపడండి. మరిన్ని విషయాలు క్లుప్తంగా రాబోయే వీడియోలలో చూద్దాం. Jesus coming soon, so be prepared.